మొత్తం మిధున్ రెడ్డికి తెలిసే ఈ కుంభకోణం అయితే జరిగింది, లిక్కర్ స్కామ్ అనేది సిట్ చాలా బలంగా చెప్తుంది. అందుకే అరెస్ట్ చేస్తే గానీ కీలక వివరాలు బయటకు రావు, అరెస్ట్ చేసే మొత్తం ఆ వివరాలన్నీ తెలుసుకోవాలి అని చెప్పి అయితే సిట్టు చెప్పిందట. ఎందుకు అరెస్ట్ చేశాము అనే దానికి సంబంధించి కస్టడీలోకి తీసుకొని ప్రశ్నించాల్సిన ప్రశ్నలు చాలానే ఉన్నాయి. మద్యం స్కామ్లో లోతైన నేరపూరిత కుట్ర ఉంది అంటూ సిట్ భావిస్తోంది. ఇందులో ప్రైవేటు వ్యక్తులతో పాటు ఉన్నత స్థాయి అధికారులు, అలాగే అప్పటి వైసీపీ ప్రభుత్వ హయాంలో కీలక వ్యక్తులు, ప్రైవేటు వ్యక్తులు ప్రమేయం అయితే ఖచ్చితంగా ఉంది. దీనికి సంబంధించిన కీలక అదే ఆధారాలన్నీ సిట్ సేకరించిందట. ముడుపుల డబ్బులు ఎక్కడి నుంచి ఎలా చేరాయో, అలాగే సహకుట్రదారులు ఎవరో మిథున్ ద్వారా తెలుసుకోవాలి. సాక్ష్యాధారాలను ట్యాంపర్ చేయకుండా కూడా చూడాలి. అది కేవలం మిధున్ రెడ్డి గారికి మాత్రమే తెలుసు, ఆయన నుంచే ఇవి సేకరించగలుగుతాం అనేది అయితే సిట్ అధికారులు భావిస్తున్నారు. మద్యం పాలసీ రూపకల్పన రూపకల్పన అలాగే అమలు, ముడుపులు సేకరించడంలో సహనిందులతో సమన్వయంలో మిధున్ రెడ్డి మొత్తం కీలక పాత్ర పోషించారు. ఐఏఎస్ హోదా కల్పిస్తామంటూ ఏ త్రీ సత్యప్రసాద్కి హామీ ఇచ్చి ఈ కుట్రలోకి లాగింది కూడా మిథున్ రెడ్డి అనట. ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ చెందిన అధికారులతో ఏ త్రీ ఏ ఫోర్ పలుమార్లు మిథున్ రెడ్డి సమావేశం అయ్యారు, అంటే వీళ్ళిద్దరూ. అలాగే ఎస్పీవై ఆగ్రో, అలాగే సాన్హాగ్ labs, det logistics, P L R project ద్వారా లావాదేవీలు జరిగాయి. ఇందులో పిఎల్ఆర్ ప్రాజెక్ట్ అనేది మిథున్ రెడ్డి కుటుంబానికి చెందిన సంస్థ అనేది మొదటి నుంచి చెప్తున్నారు. అలాగే స్కామ్లో మిథున్ రెడ్డి ప్రత్యక్ష ప్రమేయం గుర్తించి ముగ్గురు సాక్షులు స్పష్టమైన వాంగ్మూలం కూడా ఇచ్చేశారట. మద్యం ముడుపులు సేకరించిన డబ్బులను రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు కోసం ఉపయోగించారు. ఇదే ఇక్కడ కీలకమైన అంశం. అలాగే ముడుపుల ద్వారా వచ్చిన సొమ్ములను ఎక్కడెక్కడ దాచారు, ఎలా తరలించారనే పూర్తి సమాచారం మిథున్ రెడ్డికి తెలుసు. ఆ వివరాలన్నీ రాబట్టాల్సి ఉంది. డబ్బు తరలించేందుకు స్పష్టించే సృష్టించిన షెల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి గుట్టు కూడా మిథున్ రెడ్డే విప్పాలి. అంటే ఇక్కడ దాదాపు మొన్న ఏమన్నారు, ఈ ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పుడే దాదాపుగా అన్ని అయిపోయినాయి. మొత్తం మూడు వేల ఆరు వందల కోట్లకు సంబంధించి తొంభై శాతం అంటే దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అంతిమ లబ్ధిదారుకు చేరింది, పది శాతం మాత్రమే ఖర్చు పెట్టారు అన్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, సహనిందితులు ఎవరో, ఎవరెవరికి డబ్బులు వెళ్ళాయి, ఎన్నికల ముందు ఖర్చు పెట్టింది అంతా, ఇదంతా ఇప్పుడు మిథున్ రెడ్డి నుంచే సేకరించాలి వివరాలు అంటున్నారు. మరి ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన దాదాపు ఈ కేసులో మొత్తం ఏ థర్టీ నైన్ ముప్పై తొమ్మిది మందిని ఇందులో చేర్చారు. ఇప్పుడు ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంటుందేమో. దాదాపు పన్నెండు మందికి పైగా అరెస్ట్ చేశారు. సో వీళ్ళందరి నుంచి చాలా సేకరించాం, చాలా వాంగ్మూలాలు వచ్చేసినాయి అని చెప్పారు. అందుకే ఈ మూడు వందల ఐదు పేజీల ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేశారు అందులో. కాకపోతే ఇప్పుడు అసలు సమాచారం అంతా మిథున్ రెడ్డి నుంచే సేకరించాలి అంటున్నారు సిట్ సిట్ అధికారులు. మరి మొత్తానికి ఈ కేసు ఎటు నుంచి ఎటు మలుపు తిరుగుద్దో చూడాలి.